తెలంగాణ రాష్ట్రంలోనే అత్యుత్తమమైన మార్కెట్గా పద్మనగర్ సమీకృత మార్కెట్ ఉండబోతోందని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని 16వ డివిజన్ పద్మనగర్లో గల సమీకృత మార్కెట్ నిర్మాణ పనులను స్థానిక division corporator Bonala Srikanth, municipal commissioner Chahat బాజ్పాయ్తో కలిసి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ సుమారు 16.5 కోట్ల రూపాయలతో సమీకృత మార్కెట్ను నిర్మించామని, పనులు తుది దశకు చేరుకున్నాయన్నారు. ఈ మార్కెట్లో సుమారు 193 మంది వెండర్స్ అమ్మకాలు కొనసాగించే విధంగా ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా మరో 22 షటర్లను కిరాణా సరుకులు అమ్మేందుకు ఉపయోగించనున్నట్లు వారు తెలిపారు. ఈ మార్కెట్లో సువిశాలమైన పార్కింగ్ వసతితో పాటు మరుగుదొడ్ల సౌకర్యం కల్పించనున్నట్లు చెప్పారు. ఇప్పటికే 90% పనులు పూర్తయ్యాయని, ఎలక్ట్రికల్ డ్రైనేజీ పనులు నడుస్తున్నాయని, వారం రోజుల్లో ఇవి కూడా పూర్తవుతాయన్నారు. ఈ మార్కెట్ జనవరి మొదటి వారంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ సునీల్ రావుతో పాటు మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పేయి, స్థానిక division corporator Bonala Srikanth, corporator Dindigala Mahesh, municipal అధికారులు తదితరులు పాల్గొన్నారు.
193 మంది వెండర్స్, మరి మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, పండ్లు కావచ్చు, పూలు కావచ్చు, మరి కూరగాయలు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా మంచి అందమైన ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసినాం కాబట్టి వాటిపైన అమ్ముకునే అవకాశం ఉంటుంది. ప్రజలకు కూడా చాలా నీట్ పరిశుభ్ర వాతావరణంలో మరి కూరగాయలు కొనుక్కునే అవకాశం కావచ్చు, పండ్లు పూలు కొనుక్కునే అవకాశం కావచ్చు, అదేవిధంగా అంతే మరి మటన్ చికెన్ ప్రియులకు మటన్ చికెన్ కొనుక్కునే అవకాశం కావచ్చు. అంతేకాకుండా 22 షట్టర్స్ కూడా నిర్మించడం దీనిలో, దానిలో పంటకు సంబంధించిన మొత్తం సామాను, కూరగాయలతో పాటు ఎల్లిగడ్డలు కావచ్చు, ఉల్లిగడ్డలు కావచ్చు, ఆలుగడ్డలు కావచ్చు, లేకపోతే ఇతర ఏదైతే కిరాణాకు సంబంధించిన సామాను అన్నీ కూడా దొరికే విధంగా మరి 22 దుకాణాలు కూడా నిర్మించడం జరిగింది. అంటే వన్ స్టోర్ లాగా ఇంటికి సంబంధించినటువంటి కిరాణాకు సంబంధించినటువంటి కూరగాయలు, పాలు, కూరగాయలు, మటను, చికెను, ఫిష్, దానికి సంబంధించిన కిరాణా సామాను అంతా ఒకే చోటు దొరికే విధంగా ఈ మార్కెట్ డిజైన్ చేయడం జరిగింది. నేను అనుకుంటా ఉన్నా తెలంగాణలో నిర్మించిన మార్కెట్లలో కూడా చాలా నంబర్ 1 మార్కెట్గా ఈ పద్మనగర్ మార్కెట్ నిలవబోతా ఉందని చెప్పేసి కూడా నేను గర్వంగా చెప్పదలుచుకున్నాను. కరీంనగర్ నగర ప్రజలకు కూడా ఒక మంచి మార్కెట్ను అందుబాటులోకి తీసుకొచ్చిన తృప్తి కూడా మా పాలకవర్గానికి లభించబోతూ ఉన్నది. కాబట్టి ఇవన్నీ పనులు కూడా పూర్తి చేసి మరి రాబోయే రోజులు కరీంనగర్ నగర ప్రజలు మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి, సిరిసిల్ల మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి పార్కింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు.